సరే ఇసుక నుంచి నిత్యం చేస్తాగా.
హాయ్ అండి, నా ఫ్రెండ్ నేను ఊరు వెళ్తున్నామండి. వెళ్ళే ప్రయాణంలో మరి బాగుండాలి, వచ్చే ప్రయాణంలో బాగుండాలా, మీ అందరూ ఆశీస్సులు మాకు రావాలా.
సరే నేను నేను మాట చెప్పను వాళ్ళకి. హాయ్ అండి, మన మేరీ అక్క మాకు కువైట్ నుంచి రెండు పార్సల్ అయితే పంపింది. ఒకసారి మెదపకాకు ఓ పార్సల్ మేము తీసుకున్నాం. ఇది రెండో పార్సల్ మేరీ అక్క వాళ్ళ ఇంటికాడ ఇచ్చేసి రావాలి. అయితే మొన్న మిస్టేక్ ఏం జరిగిందంటే మేరీ అక్క మా ఇంటికో పార్సల్ వాళ్ళ ఇంటికో పార్సల్ పంపించాలి. అయితే మేరీ అక్క ఏం చేసిందంటే ఈ రెండు పార్సల్ మా ఇంటి అడ్రస్కే పంపించేసింది పొరపాటున. అంటే కావాలని చేయలేదు, పొరపాటున చేసింది. అప్పుడు నాకు అక్క ఫోన్ చేసి, తమ్ముడు అందులో ఓ పార్సల్ మీకు, ఓ పార్సల్ మాకమ్మ, నేను పొరపాటున మీ అడ్రస్కి పెట్టేశాను, కుదంతా అది మా ఇంటికాడ ఇచ్చేసి రా అమ్మ అని మొన్న అనంగా చెప్పింది. అయితే నాకు బండి తోలటం రాదు కదా, బండి తోలే మనిషిని ఇప్పుడు దాకా నేను చూసుకున్నాను. మొన్నటిదాకా ఇలా పని ఉండడంలో నాకు దొరకలేదు. ఈరోజు సూర్యమామ దొరికాడు నాకు. సూర్యమామ నేను కలిసి ఈ పార్సల్ తీసుకుని మేరీ అక్క వాళ్ళ ఇంటికాడ అయితే ఇచ్చేసి రావాలి. సూర్యమామ నేను ఈ మధ్యకాలంలో ఎందుకు కలవలేదంటే మేమిద్దరం వేరే వేరే పనికి వెళ్తున్నాం. నేను వెళ్ళేది పనికి ఎక్కడంటే అండి, అదిగో నా పామెల తోట. వాళ్ళు వెళ్ళేదేమో దొయ్యాతకి వెళ్తున్నారు, ఏది అటు వెళ్తున్నారు. మేము ఎలాగిడిపోయామంటే మొన్న మధ్య మాకు మూడు రోజులు దొయ్యాత లేదు. దొయ్యాత లేనప్పుడు ఏమైందంటే ఎవరికి పని దొరికితే వాళ్ళం మేము పనిలోకి ఎటు ఎటు పడితే అటు వెళ్ళిపోయాము. ఒక రకంగా చెప్పాలంటే చెట్టుకోకలం పుట్టకోకలం అయిపోయాము. అప్పుడు నేను ఏం చేశానంటే ఆ పామల తోట గల రైతుకి నేను వతనగా ఇరవై రోజులు నాకు పనిలోకి రాబులు అని చెప్తే ఆయన గారికి నేను ఇరవై రోజులు వతనగా పనిలోకి వస్తానని చెప్పాను. నేను అక్కడ అలాగ ఇరుక్కుపోయాను. సూర్యమావలు ఏం చేశారంటే వేరే పనికి వెళ్ళిపోయారు అనమాట. అలాగా వాళ్ళు మేము సెపరేట్ అయిపోయాం. మళ్ళీ ఇప్పుడు కలిసాం. మళ్ళీ ఇది అక్కడికి పట్టుకెళ్ళాలని నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానండి వీడియోలో. ఎప్పుడైనా సరే నేను ఆ వీడియోలో ఒకలాగా బయట ఒకలాగా చెప్పను. నేను మేరీ అక్క మేమంటే ఎంతో ప్రేమతోటి అభిమానంతో మాకు ఈ పార్సల్ అయితే పంపించారు. ఇప్పుడు ఆ అక్క ఇంటికాడ ఇమ్మంటున్నారు కాబట్టి నేను దీన్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ అయితే ఇస్తాను. మేరీ అక్క చేసిన దాంతో పోల్చుకుంటే మేము చేసేది పెద్ద లెక్క ఏం కాదు. మేరీ అక్క మంచితనం ముందు మేము ఎంత చేసినా తక్కువే. ఇప్పుడు సూర్యమామ నన్ను అక్కడ తీసుకెళ్తాడు కదా, మీరు చాలామంది ఊరుకుని అనుకుంటారు కానీ ఊరుకుని అయితే కాదు. అరే కదా ఉన్నదన్నట్టు చెప్పాలి. ఇదిగో నేను సూర్యమామకి ఏడు వందలు ఇస్తానని చెప్పానండి. అదిగో ఎవరు వందలు అయ్యి, ఇదిగో ఈ ఆరు వందలు మొత్తం నీకు ఏడు వందలు ఇస్తానని చెప్పాను. ఏడు వందలు తీసుకుని నన్ను ఈ పార్సల్ ఎక్కడైతే అప్పచెప్పాలో అక్కడ తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చేద్దాం. ఆ ఏడు వందలు నువ్వు తీసుకో, రెండు వందలు పెట్రోల్ అవుద్ది, ఐదు వందలు నీకు మిగులుతాయి. అర్థమైందా? ఉన్నది ఉన్నట్టు చెప్పాలా. మనకి వీడియోలో ఒక రకంగా, వీడియో తర్వాత ఒక రకంగా మనం చెప్పకూడదు. ఎందుకంటే నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు మానేస్తారు, అంతేగా. సరే దీన్ని ఇప్పుడు బండి మీద పెడదామా? ఎవరైనా వీడియో తీసేవాలంటే భలేగా ఉండు.
సత్యవతి దా ఇది అరా పడుకున్నారా?
పడుకున్నారు పడుకున్నారు. డబ్బాలు కొన్నా, కొనమంట కొన్నాను.
మరి రేపు పొద్దున పారి కూడా కడతాకే ఆ మొక్కలు లేపేస్తాం కదా, ఆ మిరప మొక్కలు లేపి ఇందులో పెడదాం.
ఉమ్, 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 సరే.
ఇలా కట్టుకో. ఈ ఏమైనా పైన రేపు పొద్దున వంగ మొక్కలు టమాటా మొక్కలు అవి పెట్టుకోవడానికి
అలాగే అలాగే, బాగానే ఉంటాయి.
ఇవి ఒకసారి పెట్టేద్దాం. మళ్ళీ ఏమైనా మొక్కలు తక్కువ వచ్చినాయి అనుకో అప్పుడు మళ్ళీ కొనుక్కోద్దాం.
ఉమ్,
మరి మొక్కలు మిరప మొక్కలు చూస్తా చూస్తా పీకలంటే పీక బుద్ధి వేస్తలేదు. అవి లేపిన లేపి కింద వేళ్ళతో సహా లేపి ఇందులో వేసేస్తాను.
ఉమ్, సరే, లోపలెట్టనా?
లోనెట్టే పాలు కడుక్కుని వస్తాను లోనెట్టు.
నీ నీళ్ళు కాకుండా స్నానం చేసేస్తే చేసేది.
రేపు పొద్దున్న స్కూల్ ఉందా? వెళ్ళిపోతారా స్కూల్కి? లాస్ అయితే లాస్ అయింది.
కూరగాయలు అమ్ముతామండి. కూరగాయలు వంద రూపాయలకు ఆరు కేజీలు, వందకు ఆరు కేజీలు. రండి బాబు రండి, రండి బాబు రండి.
వెళ్ళ వెళ్ళ ఒరే అక్కడ అక్కడ మోటార్ కూడా ఆఫ్ చేయి.
ఎవడో ఒకడు ఉంటాడు. పాలడం పెట్టుకో మహేష్.
పాలంటే ఎడంగెట్టు.
నువ్వు కొట్టేదాన్ని కొట్టు, నువ్వు కాలు వెనక్కి తిప్పేసాంగా.
సరే నడవండి, నాకు ఎలాగో అయింది కదా.
బ్యాటరీ వేయించేసామండి పాలు.
బ్యాటరీ మరి కొనేరా మరి
రూపాయలు బ్యాటరీ వేయించాడు.
కొనేయ్. ఓయ్ బట్టలు ఉతుకుతున్నావా? ఇవాళ దొయ్యాత బేగ అయిపోయింది. బేగ బట్టలు ఉతికేస్తే నేను స్నానం చేసి అన్నం తింటాను. ఆ ఇటుకలు పైకి మోసేద్దాం. ఓయ్ నీళ్ళు కానీ కాగబెట్టావా?
నాటుకోడి గుడ్లు మీ అక్క ఇచ్చింది ఏంటి నిన్న?
ఇప్పుడు రెండు అట్లు వేసానా, అవి రెండు.
అదేలే. ఆహా, ఇంకొన్నాయంటే ఇంకా నాటుకోడి గుడ్లు పిల్లలకు వండిచ్చే, మనకి అక్కర్లేదు ఇవి. వాళ్ళకే పిల్లలకే బలం నాటుకోడి గుడ్లు.
ఆ రెండు పిల్లలకే, మన రెండు అట్లే చేశాను.
మనకి అయిపోయినా పర్వాలేదులే అయితే.
ఏం కదా, పొద్దున ఎందుకు వెళ్ళలేక.
అదేలే. పులిహోర ఉందా?
ఉంది.
బేగ అన్నం తినేస్తే, అన్నం తింటే తోట ఇటుక మోసేద్దాం. అంటే కాదే, ఇప్పుడు టైం ఎంత అవ్వలేదు, మామూలుగా ఒంటి గంట దాకా మూసేసుకుంటే అప్పుడు గట్టిగా ఎండ వేద్ది కదా, ఆ ఎండ అప్పుడు మానేసేసి మళ్ళీ సాయంత్రం మూసుకోవచ్చు మళ్ళీ.
చల్లబడినే పోద్ది. అలాగే.
ఇప్పుడు కనీసం రెండు గంటలన్నా పని చేసుకోకపోతే మరి అవ్వదు. బేగా ఇటుక మూసేస్తే మనకి ఇది వరకు అంత కష్టమేమి ఉండదులే, చాలా మట్టుకు పని అయిపోయింది కదా, ప్లాస్టింగ్ల పనే కాబట్టి ఇదివరకు లాగు ఎక్కువ పని ఉండదు. ఇది వరకు అంటే ఎంత పని చేసేవాళ్ళం. ఇప్పుడు మనకి ఇసుక మోసుకుంటాం, సిమెంట్ బత్తాలు వేసుకుంటాం, ఇటుకలు అందించుకుంటాం అంతే.
అంత నాకే వేస్తావు.
చాలు నాకు.
ఇదిగో అటు ఇటు ఆ కాయ చూపించు, కోసి ఆ కాయలు కోసి కోసి
రెండు రోజులు బాగుంటాయి మంచు. ఇంకే ఇది ఇది
ముదిరిపోతుంది ముదిరిపోతుందా.
కుదిరిద్ది అప్పుడే పట్టుకుంటే ఎదగదు.
పట్టుకోసారి పట్టుకో,
కోసేనా?
కోసే కోసే. ఏ వేసకాలం వచ్చేసింది కదా, ఇంతకన్నా లోవ అవ్వేకి ఇంటి పని అవనే మంచి విత్తనాలు తెచ్చి పెడతాను. ఆనపకాయలు కూడా కోసి ఎవరి వాళ్ళకి ఇచ్చేద్ది కానీ పొలమంట పెరిగిపోతలేదు, కాయలు ముదిరిపోతున్నాయి. అవి ఎంత కిందట్టు. మొన్న మీ పుట్టింటికి వెళ్ళేటప్పుడు కోసుకెళ్ళమన్నాను, కోసుకెళ్ళలేదా?
కోసుకెళ్ళిన ఒక కాయ ఇదిగో చచ్చిపోయింది కాయ
ఒక కాయ కోసుకెళ్తున్నా, ఇదేంటి ఇలా చచ్చిపోతున్నాయి.
వేడికి డాబా వీటికి
ఇందా కోసేదాన్ని ఎవరో వాళ్ళకి ఇచ్చేద్దాం. ఇందా అది కూడా కోసి. ఇవి పాదుల నుంచామంటే బలవంత కాయలు లాగేసుకుంటే సరికదంటే ముదిరిపోతాయి. ఆనపకాయ ఒకటి, బెండకాయ ఒకటి, ఇవాళ చూసిన కాయ సాయంత్రానికి ముదిరిపోతుంది.
కాయ ముదిరినట్టుందా?
ముదరదు ముదరదు బాగానే ఉంది. ఆగు చెప్తున్నాను, ఆ సౌండ్ వస్తే ముదరనట్టే. కోసేది కూడా అక్కడ ఇటు అక్కడ ఇటు వరుసగా చెప్తాను, అంతేనా?
అంతే.
ఇంక ఇదొక కాయ, ఇది కూడా కోసి ఇట్రా.
కాయ కలర్ మారుతుంది ఏంటో.
ఆ కాయ కూడా కోసి ఇదా ఇక్కడ ఇటు. మొత్తం నాలుగు కాయలే ఇంటి పక్కలకి ఇచ్చే.
అవును.
ఎంత కాపు కాసిందే పోదు, సమానంగా ఇట్టాలి. అలాగేంటి
ఇక్కడ ఇదేంటి రంగు మారినట్టుందా?
లేదనా కాయ ఇదే
కలర్ మారింది చూసావా?
లేద.
అది బాగా లేదు నీ చేతిలోది. ఎల్లుండి సాంబార్లో సరిపోద్ది మనకు ఆ కాయ.
సాంబార్లో ఒక కాయ ఉండొచ్చి
అదే కాయ, అదిగో కాయ, అది అది
ఇది ఆహా ఇంకోటి ఉందా?
ఈ కాయ ఈ కాయ ఈ కాయ చూడు ఎలాగైపోయిందో.
సరే సాంబార్లోకి ఉండే అయితే. ఇది ఏమైంది? ఇది అంటుకున్నారా ఏంటి?
అడుగుని పట్టుకోలే, అడుగునేంటి ఎలాగైపోయింది ఎండకే.
ఇదిగో సరే, ఈ నాలుగు కాయలు కింద కట్టేసుకో. బీరకాయలు కూడా పట్టుకో, నేను గిన్నె తెస్తాను. నేను
గిన్నె వేస్తాను తయారుగా.
గిన్నె బాగాలేదా? గిన్నె అండి ఇదే.
బాగుందా కరివేపాకు మొక్క?
కరివేపాకు మొక్క అది పెరిగిద్ది, కంగారం పడకలు. కరివేపాకు మొక్క అంత బేగా సావదే, అంటుకోకు అంటుకోకు, మొక్క అంత తేలిగ్గా సావదు. నీళ్ళు వేయకూడదు బేగ, తడి ఎక్కువైపోతే కింద ఆల్రెడీ బెజ్జాలు పెట్టాం, బెజ్జాలు అంటే నీళ్ళు వెళ్ళిపోతాయి.
తడి ఉందా లేదా?
బోలంత తడి ఉంది, ఆ తడి మీద తడి అసలు ఉండకూడదు, ఆరాలి కదా అంతా. ఆరిందనుకో అప్పుడు వేర్లు పోసుకుంటాయి.
సరే.